ఓం శ్రీమాత్రే నమః. ప్రియమైన భక్తులకు శుభము కలుగునగాక. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము దేవి భాగవతము నుండి కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకొని మన ప్రవచనాన్ని బాగుగా చెప్పుకుందాం. ఈ ప్రవచనం వింటున్న మీ ఎల్లరకు సకల శుభములు కలిగి నిత్యానందముతో వర్ధిల్లుదురుగాక. తదాస్తు. చదువుకుందామమ్మ. మునీంద్ర, నీ ముఖ కమలము నుండి దేవి చరిత్ర ఎంత విన్నా తృప్తి కలగడం లేదు. పరమ పవిత్రమైన దేవి చరిత్ర అల్పపుణ్యులమైన నరులకు దుస్సంభవం. అమరత్వాన్ని కలిగించే దేవి కథాసుధను సాదరంగా తాగని వాని జన్మ వ్యర్థము అనే మాటలు ఇక్కడ మనకి కనబడుతూ ఉన్నాయి. జనమేంజయుడు వ్యాసునితో ఈ విధముగా అంటున్నాడంట కుమార్తెలారా. ఏమంటున్నాడు? మునీంద్ర, నీ ముఖ కమలము నుండి దేవి చరిత్ర ఎంత విన్నా తృప్తి కలగడం లేదంట. జగన్మాత యొక్క కథలు వింటుంటే మనకి ఎలా ఉంటుంది చెప్పండి కుమార్తెలారా? తృప్తి కలుగుతుందా? కలగదుగాక కలగదు. ఎందుకంటే అమ్మ చరిత్ర ఎంత విన్నా కూడా వినాలనే ఆతృత మనకి కలుగుతూ ఉంటుంది. ఆ విధముగానే కుమార్తెలారా, ఈ జనమేంజయుడికి కూడా ఇంకా దేవి చరిత్రలు వినాలని, ఇంకా అమ్మ యొక్క మహత్యములను తెలుసుకోవాలని, ఇంకా అమ్మ యొక్క ప్రేమను వినాలని ఎంతో ఆతృత కలుగుతూ ఉందంట. పరమ పవిత్రమైన దేవి చరిత్ర అల్పపుణ్యులకు అర్థము కాదు. ఆమె పరమ పవిత్రమైన దేవత, పరిశుద్ధురాలు, జగములకు ఇల్లాలు, పరమపావని అయిన జగన్మాత యొక్క చరిత్ర అంట అల్పపుణ్యులు. అల్పపుణ్యులంటే ఎవరు? అంతంత మాత్రమే పుణ్యము చేసిన వారు కుమార్తెలారా. అంటే ఏమిటి? తక్కువ పుణ్యము చేస్తారన్నమాట. అటువంటి వారు అమ్మ చరిత్ర వినలేరంట బిడ్డలారా. చూసుకోండి మరి, మీరు ఈరోజు దేవి యొక్క చరిత్ర, దేవి యొక్క కథలు ఈ సత్సంగంలో వింటున్నారంటే మీరందరూ కూడా ఎంతో పుణ్యము పూర్వజన్మలలో చేసిన వారై ఉన్నారు కనుకే అమ్మ యొక్క మహత్యాన్ని వినగలుగుతున్నారు. అమరత్వాన్ని కలిగించే దేవి కథాసుధను సాదరంగా తాగని వాని జన్మ వ్యర్థము. అమ్మ యొక్క కథలు ఏమి చేయాలి? అమరత్వము అంటే, అమరత్వము అంటే పరలోకము, పైలోకము, మణిద్వీపము. అటువంటి అమరత్వము మోక్షము కలగాలంటే దేవి కథాసుధనేమి చేయాలంట?
హాయిగా తాగాలంట. తాగిన వాని తాగని వాని జన్మ వ్యర్థం, తాగిన వాడి జన్మ ధన్యం అనే మా అందుకే మనం పాటలు పాడుకుంటాం కదా. దుర్గా పూజలు చేస్తూ ఉంటే, దుర్గా పూజలు చేస్తూ ఉంటే వాని జన్మ ఎంతో ధన్యము, వాని జన్మ ఎంతో ధన్యం. దేవి పాటలు పాడని వాని జన్మ ఎంతో నరకము నరకం ఈ భువిలో నానా. వాని జన్మము నరకము నరకం ఈ భువిలో నానా. జలు చేస్తూ ఉంటే ఏవో తెలియనివో నాలో ఏవో తెలియనివో వింత వింతగా కదులుతూ ఉంటే మరువలేను ఆహాయి ఎంత మధురముగుంటుందమ్మా అని మనం పాట పాడుకున్నట్లుగా ఈ జన్మలో ఎవరైతే దేవి కథాసుధని తాగరో వారి జన్మము వ్యర్థమని మనకు దేవి పురాణము ద్వారా తెలుస్తూ ఉన్నది. సంసార సాగరాన్ని తరింపజేసే జగదాంబిక లీలా చరిత్రని కృతజ్ఞతడే వాడెవ్వడు పరిత్యజిస్తాడు? ముక్తులు ముముక్షువులు కూడా కర్ణపుటలతో దేవి కథామృతాన్ని నిరంతరము తనివితీరా ఆస్వాదిస్తారు. ఎవరెవరు వింటారంట కథలు? మన ఒక్కలమే కాదమ్మా, ఎవరు వింటారంట? ముక్తి పొందిన వారు అంటే ఋషులు, ముసుకులు అంటే ఎవరు? మునులు, ముక్కు మూసుకుని తపస్సు చేసిన వారు. ఇంకా ఎవరున్నారు? మహర్షులున్నారు, మహానుభావులున్నారు, ఎంతోమంది అవధూతలున్నారు. వీరందరూ కూడా జే దేవి యొక్క కథామృతాన్ని వినడానికి నిరంతరము కూడా కర్ణపుటాలతో, అంటే కర్ణభేరి అంటే ఏమిటి? చెవే కదా చెప్పండి. కర్ణభేరి అంటే ఏమిటమ్మా? చెవి. ఈ కర్ణభేరి మరి సరిగ్గా వినబడపోయిందనుకో మనం మాట్లాడగలుగుతామా? మనం ఎవరి మాట అన్నా మనకు అర్థమవుతుంది, అర్థం అవ్వదు. కనుక ఎంత గొప్ప భాగ్యం మనకు చెవి వినబడుతుందంటే ఎవరిచ్చిన భాగ్యం? జగన్మాత ఇచ్చిన భాగ్యం. ఆమె యొక్క కథలు వినడానికి, ఆమె యొక్క నామాన్ని నిరంతరము మనం వినడానికి అమ్మ ఏమి చేసింది మనకి? మనకి చెవులిచ్చింది. ఆ చెవులిచ్చి మన ఆ చెవులిచ్చి మనందరికీ కూడా ఎంతో మేలు చేసింది జగన్మాత. మరి కుమారితలారా, నాకు చిన్నప్పటి నుంచి కూడా, పుట్టినప్పటి నుంచి చెవిలో ఒక చీము కారడం అనే సమస్య ఉంది. ఆ చెవిలో చీమి అలా కారుతూనే ఉండేది. కొంతమంది అనేవారు ఎదిగి కొలిది వయసు వచ్చి కొలిది తగ్గిపోద్ది, ఎదిగి కొలిది దానికి అదే తగ్గిపోద్ది, ఏమీ చేయకూడదు అనేవారు. కొంతమంది అనేవారు పసరపామును తెచ్చి ఆ తోకని చెవిలో తిప్పితే చెవిలో నారి పోద్దనేవారు, దాన్ని నారి అంటారు బిడ్డలారా. మరి ఆ చీమి ఎన్ని చేసినా కూడా నాకు తగ్గలేదు. అలాగా అలాగా అది తగ్గడం మానేసేది. ఆ చెవిలో చీమ అలా కారేది. స్కూల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కొంత ఇబ్బందిగా ఉండేది పక్క కూర్చున్న వాళ్ళకి. మరి అది దుర్గంధమైన వాసనలు కూడి ఉండేది ఆ చెవిలో చీమ. మరి దాన్ని నేను ఎప్పటికప్పుడు మరి శుభ్రం చేసుకుంటూ దూదే లేకపోతే ఏదన్నా గుడ్డో పెట్టుకుంటూ ఆ చెవిని అలా కాపాడుకుంటా వచ్చేవాడిని. ఆ తర్వాత పై చదువులకై వైజాగ్లో నేను చదివేటప్పుడు కుమార్తెలారా, ఒకరోజు ఈ చెవిలో చీమ అలా కారుతూ ఉంటే మనకి విపరీతమైన దురద కలుగుతూ ఉంటుంది కదా. ఆ దురద కలిగేటప్పుడు ఏం చేసేవాడిని అంటే, ఇప్పుడే కాదు ముందు నుంచి కూడా నేను ఆ విధముగానే చేస్తున్నాను. ఒక పేపర్ తీసుకోవడం, బుక్లోంచి ఆ పేపర్ని ఎలా మంచిగా పెట్టు చుట్టడం, దాన్ని చెవులో పెట్టి తిప్పి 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 తిప్పేస్తూ ఉంటాం. అందరం అందరూ ఆ పనే కదా చేస్తారు, మనకి హాయిగా ఉన్నట్టు ఉంటుంది అంతేగాని లోన ఏమైపోద్దో మనకు తెలియదు. అలా తిప్పేయడం వల్ల ఒకరోజు ఏమి జరిగిందంటే, ఈ చీమి కర్ణభేరి రంధ్రం పడి రక్తం కారడం మొదలెట్టింది. అప్పుడు ఎంతో భయపడిపోయి కుమార్తెలారా, మరి అక్కడే ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్, గవర్నమెంట్ ఈఎన్టీ హాస్పిటల్కి వెళ్తే అక్కడ వాళ్ళు చూసి చెవిలో కన్నం పడ్డది, ఆపరేషన్ చేసుకోవాలన్నారు. ఆ తర్వాత ఇంటికి రావడము, కాకినాడలో శ్రావణి హాస్పిటల్ అని ఈఎన్టీ గొప్ప ప్రఖ్యాతిగాంచిన హాస్పిటల్ ఉన్నది, అక్కడ ఆపరేషన్ చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు అంతా మామూలుగానే ఉంది. కానీ ఇన్ని జరిగినప్పటికీ కూడా కుమార్తెలారా, ఆ చెవు వినబడ్డ వినబడకపోవడం కానీ, ఆ చెవులో ఎవరన్నా ఏదన్నా చెప్పేయడం సూక్ష్మంగా మంచిగా వినబడడం, ఏ రోజు వినబడకుండా ఉండడం, చెవిటి అనే సమస్యని జగన్మాత రాకుండా కాపాడింది. ఎందుకు? అమ్మ మాటలు చెప్పాలి. మరి భక్తులు ఉంటారు, తన భక్తులు నా దగ్గరికి వస్తారు, సమస్యను చెప్పుకుంటారు. నాకే వినబడకపోతే గురువు గారికే లేదు, గురువు గారికే రోగం ఉంది, గురువు గారికే సమస్య ఉంది, ఇంకా మనకేం తగ్గిస్తాడనే భ్రమలో ఉంటారు అనుకుంటారు కదమ్మా. కనుక తన భక్తుడినైనా నా కర్ణపుటములను జగన్మాత ఏమి చేసింది? బాగు చేసి చెవిటి చెవులైపోకుండా, నా చెవులలో సీసము పోయకుండా జగన్మాత ఆమె కథ అమృతములు ప్రపంచానికి వినిపించడానికి, తన భక్తుల యొక్క సమస్యలు విని వాటికి పరిష్కారాలు చెప్పడానికి నా చెవి జగన్మాత ఏమి చేసింది? బాగు చేసింది. ఆ విధముగా ఇక్కడ మునులు ఇంకా ఋషులు అందరూ కూడా కర్ణపుటములతో చెవులు ఇంపుగా పెట్టుకొని ఇంపైన మాటలు, ఏ మాటలు? జగన్మాత యొక్క కథలు, జగన్మాత యొక్క అమృత జ్ఞానము అవి అన్నీ వినడానికి, కథ అమృతాన్ని వినడానికి ఈ కర్ణపుటాలతో వారందరూ కూడా నిరంతరము తనివి తీరా ఆస్వాదిస్తారంట. నిరంతరము అంటే ఎప్పుడు అంటే ప్రతిరోజు, అహోరాత్రులు అంటే పగలు లేదు రాత్రి లేదు. జగన్మాత కథలు వినడానికి ఏమి చేస్తున్నారు ఆ ఋషులు? ఎంతో ఆనందముతో సంతోషముతో అమ్మ కథలు వినడానికి బద్ధకము లేదు, అమ్మ నామాన్ని కనపరచడానికి బద్ధకము లేదు, అమ్మ యొక్క మహత్యాన్ని తెలుసుకోవడానికి నీరసము లేదు. ప్రతిరోజు కూడా ఆ వ్యాసుల వారు అలా చెప్తా ఉంటే ఆ జనమేంజయుడు అమ్మ కథాగానాన్ని ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, అమ్మ యొక్క కథని తాగనవాని జన్మము వ్యర్థమని అంటూ మనకి ఇక్కడ కనపడుతూ ఉన్నది కుమార్తెలారా. నిరంతరము మనం చేయవలసిన పనులున్నాయి మూడు. ఏమిటి చెప్పండి? ఉదయము లెగ్గానే ఏమి చెయ్యాలి? హరినామ స్మరణ చెయ్యాలి. ఓం నమో నారాయణ అనే మంత్రము చెప్పి కింద అడుగు పెట్టాలి. తరువాత మధ్యాహ్నం ఏమి చెయ్యాలి? ఆహారము తీసుకొని నిద్రించే ముందు మూడుసార్లు ఎవరి మా ఎవరి నామాన్ని తలవాలి? దేవి దుర్గాదేవి యొక్క నామాన్ని, అంటే ఓం శ్రీమాత్రే నమః అనాలి. లేకపోతే దుర్గా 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 అని మూడు సార్లు అని తరువాత విశ్రమించాలి. మరి రాత్రివేళ పడుకుండే ముందేమి చెయ్యాలి? ఎవరి నామము? అరుని యొక్క నామం అంటే శివుని యొక్క నామము తలాలి. ఏ నామము? పంచాక్షరి నామము, అమృత భాండము, పరలోకము నుంచి దిగివచ్చిన నామము. ఆ నామమే ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అని మూడు సార్లు రాత్రి పడుకుంటే ముందు విశ్రమించాలి. ఈ మూడు కూడా మీరందరూ నిరంతరము చేయవలసిన పనులని మీరందరూ కూడా నేర్చుకోవలసిన వారై ఉన్నారు. చదువుకుందామమ్మా. గత జన్మల్లో జగన్మాతను నానావిధ పత్ర పుష్పాలతో పూజించని వారు ఈ జన్మలో ధరానాథులై సకల సకల భోగాలు అనుభవిస్తారు. పూజించిన వారు గత జన్మలలో అంటే ముందు జన్మలలో, ముందు జన్మలలో నువ్వు మనిషిగా పుట్టావో, కాకిగా పుట్టావో, నక్కలా పుట్టావో, లేడిలా పుట్టావో, పులిలా పుట్టావో, మరి పక్షిలా పుట్టావో, హంసలా పుట్టావో, ఎలా పుట్టావో తెలదు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని జన్మలు కూడా మంచి జన్మలే. ఇంకా నీచమైన నీచాతి నీచమైన జన్మలు ఉన్నాయి. మరి ఆ జన్మలలో పుట్టావో తెలియదు. కానీ మనిషి జన్మ ఎత్తిన నీవు ఎవరి పూజ చెయ్యాలి?
దేవి యొక్క పూజ చెయ్యాలి, జగన్మాత యొక్క పూజ చెయ్యాలి, జగదాంబిక యొక్క పూజ చెయ్యాలి. ఆ పూజ చెయ్యని వారు ముందు జన్మలలో, ఈ జన్మలలో ఎవరైతే దరిద్రులు ఉన్నారో, ఈ జన్మలో ఎవరైతే ధనము లేక ఉన్నారో, ఈ జన్మలో ఎవరైతే రోగము పాలైపోయి ఉన్నారో, ఈ జన్మలో ఎవరైతే సమస్యల పాలైపోయి ఉన్నారో, ఈ జన్మలో ఎవరైతే అప్పుల పాలైపోయి ఉన్నారో వాళ్ళంతా కూడా ముందు జన్మలలో ఎవరి పూజ చేయలేనట్టుని మనం ముందు చెప్పుకున్నాం. దేవీ నవరాత్రి మహత్యం చెప్పుకునేటప్పుడు చెప్పుకున్నాం. ఈ ఎవరైతే ధనహీనులుగా ఉన్నారో, ఎవరైతే దరిద్రులుగా ఉన్నారో వారంతా కూడా ముందు జన్మలో జగన్మాత యొక్క పాదపూజ చెయ్యలేదని మనం ముందు ప్రవచనంలో చెప్పుకున్నాం. కనుక ఇక్కడ ఒక మాట కనబడుతుంది, ఎవరైతే గత జన్మలో జగన్మాతను పూజించారో ఈ జన్మలో వారు రాజులు, నాదులు, ధరానాదులంటే రాజులు అవుతారంట, సకల భోగములు అనుభవిస్తారంట. మరి మనం ఇప్పుడు కొంత కొంత భోగాలు అనుభవిస్తున్నామా లేదా చెప్పండి? దేవి యొక్క మనందరం సత్సంగంలో ఉన్న వారందరూ కూడా మంచిగా ఉన్నవారే. ఎందుకు మంచిగా ఉన్నారు? మనం ముందు జన్మలోనూ అమ్మ పాద పూజ చేసుకున్నాం, ఇప్పుడు కూడా నిరంతరము అమ్మ సత్సంగములో గురువు గారి పాదముల యొక్క నిత్యము దేవిని ఎలా స్తుతిస్తున్నాము? అమ్మ యొక్క నామాన్ని నిత్యము స్తుతించుకుంటూ, నిత్యము నీ సన్నిధిలో నేనుందు దుర్గమ్మ, నిత్యము నీ సన్నిధిలో అతింతు దుర్గమ్మ, దుర్గమ్మ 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 దుర్గమ్మ, నిత్యము నీ సన్నిధిలో నేనుందు దుర్గమ్మ, నిత్యము నీ గుడిలో పూజింతు దుర్గమ్మ, నన్ను మరిసిపోకు మమ్మ దుర్గమ్మ, నన్ను విడిచిపోకు మమ్మ దుర్గమ్మ, నన్ను మరచిపోకు మమ్మ దుర్గమ్మ, నన్ను విడిచిపోకు మమ్మ దుర్గమ్మ, దుర్గమ్మ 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 దుర్గమ్మ, నిత్యము నీ గద్దిలో నేనుందు దుర్గమ్మ, నిత్యము నీ సన్నిధిలో పూజింతు దుర్గమ్మ అని మనం పాట పాడుకున్నట్లుగా మనందరము నిత్యము అమ్మ సన్నిధిలో ఉంటున్నాము కనుక మనకి పాపము అంటదు, మనకి రోగము అంటదు, మనకి దుష్టులు మన మీదకి రారు. ఎందుకంటే మన ముందు ఏమి నడుస్తున్నది? జగన్మాత యొక్క అగ్ని నడుస్తూ ఉన్నది, జగన్మాత యొక్క తేజస్సు నడుస్తున్నది, జగన్మాత యొక్క పెద్ద పులి నడుస్తూ ఉన్నది. ఏ దుష్టుడైనా మూర్ఖుడు మూర్ఖొత్తులు లోకములో ఉన్న దుష్టమూర్ఖులు నీ మీదకొస్తున్నారేమో, నిన్నండము కాదు, నిన్నెవరు ఏమన్నా దేవి యొక్క భక్తుల్ని లోకములో ఎవరేమన్నా అమ్మనన్నట్టే. నువ్వేమీ మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోవు.
అమ్మ వాళ్ళని ఏమి చెయ్యాలో అది చేస్తుంది. ఇలాంటి అనుభవాలు నా జీవితంలో ఎన్నో కుమార్తెలారా నేను చూసినవి ఉన్నాయి. అందుకే అంటారు కదా, చిన్నోడు పెద్దోడు చిన్నోడిని కొడితే పెద్దోడిని ఎవరు కొడతారంట? పెద్దమ్మ కొడతాదంట అన్నట్లుగా ఈరోజు లోకములో ఉన్నవారు నిన్ను హింసిస్తున్నారేమో, లోకములో ఉన్న మనుషులు నీ మీదకి దండేస్తూ వస్తున్నారేమో. నువ్వు ఎవరి భక్తురాలివి? జగన్మాత యొక్క భక్తుడివి, జగన్మాత యొక్క భక్తురాలివి. నువ్వు మౌనముగా ఊరుకో అంతే. వాళ్ళకి ఏ శిక్ష వెయ్యాలో అమ్మే వేసుకుంటుంది. నువ్వు పూజ చేసుకో, నీవు నీ నీ శక్తులెళ్ళి నీ నువ్వు పూజ చేసిన శక్తులు వెళ్ళి వాళ్ళని ఎలా కొట్టాలో అలా కొడతాయి. ఒక సినిమాలో అంటా ఉంటాడు, ఇప్పుడు చూసారు లేదో ఒక సినిమా, ఆ సినిమాలో అంటాడు అతనికి ఎదురెళ్తే అతను పూజలు చేస్తూ ఉంటాడు కదా, ఆ శక్తులే మనల్ని ఏదోటి చేసేస్తాయని భయపడి అతనికి ఎవరో ఎదురెళ్ళరంట. అలాగా ఇది నిజమే. మరి నువ్వు జగన్మాతను నమ్ముకున్నావు, నీకు ఎవడైనా ఎదురొచ్చాడనుకో అమ్మ వాళ్ళకి ఏమి చెయ్యాలో అది చేస్తుంది. నువ్వేం చేయకుండా ఉండాలి, నువ్వు వాళ్ళని ఏమీ అనకూడదు, వాళ్ళని తిట్టకూడదు, కొట్టకూడదు, వాళ్ళ మీద కయ్యాని నువ్వు కాలు దూకూడదు. నువ్వు మౌనంగా ఉండి మనసులో అమ్మకు అప్పచెప్పుకో. నీ మీద నిన్ను ఎవరైతే పాడు చేద్దామని చూస్తున్నారో, నీ మీదకి ఎవరైతే దుష్టాత్మలు వస్తున్నారో వాళ్ళందరినీ నువ్వేం చేయాలో అమ్మకు అప్పచెప్పుకో. అమ్మే వాళ్ళని ఎలా శిక్షించాలో అలా. అమ్మ దగ్గర ఎన్ని శక్తులు ఉన్నాయి? పద్దెనిమిది శక్తిపీఠాల్లో కొలువైందంటే పద్దెనిమిది శక్తులు వెళ్ళి కొట్టి ఇంకా ఏమైపోతారో తెలదు. కనుక కుమార్తె చూద్దాం ఇంకా. భరత భూభాగమందు దుర్లభమైన మనుష్య దేహము ధరించిన ధరించి భక్తితో దేవుని సేవించని వారు ధనధాన్యహీనులు రోగస్తులవుతారు. ఎవరైతే ఈ జన్మలో ఈ శరీరమును ధరించారో మనుష్య శరీరమును, వారు ఏమి మనుష్య శరీరము మనుష్య శరీరం ధరిస్తేనే అమ్మ పూజ చేయడం. మనుష్య శరీరమే ధరించిన వారే కాదమ్మా కుమార్తెలారా, మరి జంతువులు కూడా మరి పూజ చేసిన దేవుని పూజ. మరి నువ్వెందుకు మరి మనుష్య జాతి మనుష్య జన్మెత్తి మనిషిలా పుట్టి నిన్ను సృష్టించిన దేవత యొక్క నిన్ను ఈ భూమి మీద చేసి పంపిన దేవతని ఈ సృష్టి అంతటినీ చేసిన జగన్మాతని ఎందుకు కనపరచలేకపోతున్నావు? జంతువులు కూడా జగన్మాత పూజ చేసినాయి, చేయలేదా? పరమశివుని యొక్క పరమాత్మ యొక్క పూజ జంతువులు చేసినాయో చేయలేదు చెప్పండి? కాళహస్తీశ్వర మహత్యంలో మనకు మూడు జంతువులు కనపడతా. ఒకటి కాలము, పాము, అస్థి ఏనుగు, ఇంకోటి శ్రీకాళహస్తీశ్వర. శ్రీ అంటే సాలిపురుగు. ఈ మూడు కూడా ఆ కాళహస్తీశ్వరుని ఏమి చేసినాయి కుమార్తెలారా? పూజ. ఈ సాలిపురుగు వచ్చి పూజ చేసేదంట, పాము వచ్చి పూజ చేసేదంట, ఏనుగు వచ్చి పూజ చేసేదంట. ముగ్గురు కూడా మూడు జంతువులు పూజ చేసి పూజ చేసి పరమాత్మ యొక్క మెప్పును పొంది ఆయన పేరులో వాటి పేర్లు లీనమయ్యేలా చేసుకున్నాయి. మరి మానవ జన్మ ఎత్తిన మనం ఎందుకు జగన్మాత యొక్క పూజ చేస్తలేదు? మనం ఎందుకు పరమాత్మ యొక్క పూజ చేస్తలేదు? కనుక మానవ జన్మెత్తిన మనందరము భక్తితో దేవిని సేవించకపోతే ఏమవుతుందంటే ధనం ఉండదంట, ధాన్యం ఉండదంట, రోగాల పాలవుతామని ఇక్కడ మనకి వ్యాసుల వారు దేవి భాగవతంలో బోధిస్తున్న వారై ఉన్నారు. భక్తితో దేవిని సేవించాలి. ఎలాగా? నేనును నా ఇంటి వారందరూ నా దేవతని సేవించదమన్నట్లుగా శ్రీశక్తి గ్రంథంలో మాటలు మనకు కనబడుతున్నాయి. నేనును నా ఇంటి వారును నా యొక్క దుర్గాదేవిని సేవించదము, నిరంతరము ఆమె పూజ చేస్తామని సత్య గ్రంథంలో రాసిన మాటలు ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ భక్తితో మనందరము కూడా దేవిని సేవించవలసిన వారమై ఉన్నాం. కనుక ఇట్టి ప్రవచనం ఎంతో అద్భుతము. ఈ ప్రవచనం వింటున్న మీ అందరి జీవితాలు కూడా ఎంతో ధన్యమే కుమార్తెలారా. చదువుకుందాం. అంతేకాదు, అస్వతంత్రులై ఎవరికో దాస్యము చేస్తూ కడుపు నిండా కూటికి కూడా నోచుకోరు. ఎవరైతే అమ్మ పూజ చెయ్యరో వారు ఎలా అయిపోతారంట? కడుపు నిండా తిండి ఉండదంట కుమార్తెలారా. చూసారా ఎంతలా ఉందో జగన్మాత యొక్క ముందు జన్మ. ఈరోజు ఎంతమంది అయితే కడుపు నిండా అన్నం తింటున్నారో, ఎంతమంది అయితే కడుపు నిండా ఆహారము తింటూ ఉన్నారో, ఎంతమంది అయితే ఈరోజు హాయిగా ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ముందు జన్మలో అమ్మ పూజ చేసి అమ్మ మెప్పును పొందిన వారే. మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాలని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ లోకములో అంగహీనులుగా నానావిధ పీడితులైన వారందరూ దేవిని ఆరాధించని వారే. రాజభోగాలతో తొలతూగుతూ నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జీవితం గడిపే వారందరూ ఆమె ఉపాసకులని సాతవిధులందరూ. చూసారా, ముందు చెప్పుకున్నదే వచ్చింది. వికలాంగులు ఉన్నారు చాలామంది, వారందరూ కూడా ముందు జన్మలో అమ్మ పూజ చేయలేని వారేనంట. అలాగే రకరకాల మానని రోగాలు, మందులకు తగ్గని రోగాలు తెచ్చుకున్న వారందరూ కూడా ముందు జన్మలలో దేవి పూజ చేయనివారు. ఇప్పుడన్నా వాళ్ళు మనసు మార్చుకుని అమ్మ పూజ చేశారనుకో, వాళ్ళ కష్టాలు హరించబడి, వాళ్ళ నష్టాలు హరించబడి, వారి నరకాలు తగ్గి, వారు చేసుకున్న పాపం అమ్మ తొలగించి వారికి ముక్తినిచ్చి రాబో జన్మలలో వారికి నిత్యానందం కలిగింతదని మీ అందరికి కూడా తెలియజేస్తున్నారు. ఎవరైతే దేవి పూజ ముందు జన్మలలో చేశారో వారు రాజభోగాలతో నిత్య కళ్యాణం పచ్చతోరణం అన్నట్లుగా వారి జీవితాలు విలాసులుగా ఉంటాయంట. కనుక మహానుభావ, ఆ మహాదేవి మహిషాసురుని వధించి అంతర్హితనమై ఎక్కడికి వెళ్ళింది? స్వర్గలోకానికా లేక ముత్యలోకానికా? లయంగతమై వైకుంఠములో ఉందా? అలా కాక హిమశైలానికి నిర్గమించిందా చెప్పండి అనే మాటలు వినబడుతూ ఉన్నాయి. మహిషాసురుని వధించింది జగన్మాత. ఆ తరువాత ఎక్కడికి వెళ్ళింది? ఎన్ని లోకాలు ఇక్కడ కనపడుతున్నాయి? ఒకటి స్వర్గలోకమంట, రెండు ముత్యలోకమంట, మూడు వైకుంఠమంట, నాలుగు హిమశైలము. నాలుగు లోకాలు ఇక్కడ మనకి కనబడుతున్నాయి.
స్వర్గలోకంలో ఎవరుంటారు? ఇంద్రుడు ఉంటాడు. మృత్యులోకంలో ఎవరుంటాడు చెప్పండి? యముడు ఉంటాడు. మరి వైకుంఠ లోకంలో ఎవరుంటారు చెప్పండి? శ్రీ మహావిష్ణువు ఉంటాడు. హిమశైలము అంటే కైలాసగిరి పర్వతం. అక్కడ ఎవరుంటారు? పరమశివుడు, పార్వతి, గణనాథులు, రుద్రగణములు, ఇంకా ఇంకా నందిగణములు, వీళ్ళందరూ కూడా అష్టాదశ రుద్రులు, వీళ్ళందరూ కూడా కైలాసములో నిత్యము ఏమి చేస్తూ ఉంటారు? పరమాత్మను స్తుతిస్తూ గణపరుస్తూ హాయిగా ఆనందములో తేలిపోతూ ఉంటారు. ఆ ఏ లోకానికి వెళ్ళిందని మరి జనమేంజయుడు వ్యాసుని అడుగుతా ఉన్నాడు. ఏ లోకంకి వెళ్తుంది చెప్పండి అమ్మ? వైకుంఠ లోకానికి వెళ్తాదా? మరి మృత్యులోకానికి వెళ్తాదా? స్వర్గలోకానికి వెళ్తాదా? కైలాస పర్వతం మీదకి వెళ్ళిందా? ఎక్కడికి వెళ్ళి మీరందరూ చెప్పండి ఏ లోకానికి వెళ్తుందో కుమార్తెలారా? కైలాసమా? కైలాసగిరి రాణి గారు కైలాసం వెళ్తారు, మీ పేరులోనే ఉంది. నీ లోకానికి రాలేదమ్మా దుర్గమ్మ. వైకుంఠ లోకం వెళ్తుందా? అక్కడికే వెళ్తావు. మరి ఏ లోకానికి? మృత్యులోకం వెళ్తుందా? అక్కడికే వెళ్దావు. స్వర్గలోకానికి వెళ్తుందా? అక్కడికే వెళ్దావు. మరి ఎక్కడికి వెళ్ళింది కుమార్తెలారా చెప్పండి? ఎక్కడికి వెళ్ళలేదు. జగన్మాత ఎక్కడికి వెళ్తుంది? మణిదీపానికి వెళ్తుంది. అమ్మ నివాసం ఎక్కడ? అక్కడ సత్యలోకము కంటే, బ్రహ్మలోకము కంటే, విష్ణులోకము కంటే, శివలోకము కంటే, అన్ని లోకాల కంటే పైన ఉందంట అమ్మలోకం. చెప్పారు కదా పొ ఫస్ట్ ఫస్టే అంటూ ఉంటారు మణిదీప వర్ణనలో అని. ముగ్గురిని ఏమెక్కమందా అమ్మ? బ్రహ్మని, విష్ణువుని, మహేశ్వరుని ముగ్గురిని సృష్టించింది. తపస్సు చేయమంది అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ ఎక్కడుంది? మంచి తూగుటుయ్యలలో పూల పల్లకిలో అమ్మ ఉయ్యాలూగుతూ ఆకాశ మార్గములో నిత్యానందముతో అమ్మ ఉంది. ఆమె పరమాత్మ, ఆమె జగన్మాత, ఆమె ఈ దేవతలందరికంటే పైన ఉంది. వీళ్ళ ముగ్గురు తపస్సు చేసుకుంటున్నారు. ఇలా కష్టాలు వచ్చినాయి, కష్టాలు గట్టెక్కించింది. మళ్ళీ వీళ్ళకి వెళ్ళే ముగ్గురు దెబ్బలాడేసుకుంటున్నారు. వాళ్ళ ముగ్గురికి అమ్మ నీతిని బోధించి, జ్ఞానాన్ని బోధించి, వేదములు అందించి వారికి తెలివిని కలిగించింది. ఆ తరువాత ముగ్గురికి మనకు అమ్మ ఎవరు, మనకు తల్లి ఎవరు, మనల్ని సృష్టించింది ఎవరనే వాదాపవాదాలు వచ్చినాయి. అప్పుడు ముగ్గురికి జ్ఞానోదయం కలిగించడానికి ఒక విమానం వచ్చింది. విమానంలో ముగ్గురు ఎక్కారు. బెమ్మలోకం దాటేసారు. అక్కడ బెమ్మల్లాంటి బెమ్మలే ఉన్నారు. విష్ణులోకం దాటేశారు. అక్కడ విష్ణువు లాంటి విష్ణువే ఉన్నాడు. శివలోకం దాటి కైలాసలోకానికి వెళ్ళారు. అక్కడ శివుడు లాంటి పార్వతి లాంటి వాళ్ళే ఉన్నారు. ఈ అన్ని లోకాలు దాటుకుంటూ పైకి వెళ్ళింది విమానం. అక్కడ ఆగింది. అక్కడ ఎవరున్నారు? జగన్మాత ఉంది. కనుక తన లోకానికి అమ్మ వెళ్తుంది. ఆవిడ మహాత్రిపుర సుందరి, ఆవిడ భువనేశ్వరి. ఆమె లోకములో ఎంతమంది ఉన్నారంట?
కోట్లాది కోట్ల బ్రహ్మలు ఉంటారంట, కోట్లాది కోట్ల విష్ణువులు ఉంటారంట, కోట్లాది కోట్ల శివుళ్ళు ఉంటారంట, కోట్లాది కోట్ల గణపతులు ఉంటారంట. అక్కడ రకరకాల నదులు ఉంటాయంట. అక్కడ చెట్లకి బంగారం కాస్తుందంట. అక్కడ నదుల్లో బంగారం పారుతుందంట. అక్కడ వజ్రాలు వైడూర్యములు మరకతమనులు ఉంటాయంట. అక్కడ రకరకాల పండ్లు, ఏ పండు అన్నా నువ్వు హాయిగా కోసుకొని తినొచ్చు. అక్కడ ఆకలి అయ్యదు, దాహం అయ్యదు, నిత్యము ఆనందం. ఎంత సుందరము ఆ మణి దీపము, అంతా సువర్ణమే ఏమి చిత్రము. ఎంత సుందరము ఆ మణి దీపము, అంతా సువర్ణమే ఏమి చిత్రము. చూడాలనుకుంటే ఆ ద్వీపము దుర్గమ్మకివ్వాలి నీ హృదయము. చూడాలనుకుంటే ఆ పట్టణము దుర్గమ్మకివ్వాలి నీ హృదయము. ఎంత సుందరము ఆ మణి దీపము, అంతా సువర్ణమే ఏమి చిత్రము. కనుక అక్కడ అంతా బంగారం ఏంట. మరి అటువంటి లోకాన్ని చూడాలంటే ఎవరు చూడగలుగుతారు అంటే నిత్యము జగన్మాత యొక్క నిష్కలంకమైన భక్తి, అంటే పాపము లేని భక్తి, మరి ఏ కోరికలు లేని భక్తి, మరి దుష్ట ఆలోచనలు దుష్ట ఆలోచనలు లేని భక్తి, చిన్నపిల్లల వంటి హృదయం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ మాత్రమే ఆ మణిదీపాన్ని చూడగలుగుతారు. అటువంటి ముగ్గురు ముగ్గురు త్రిమూర్తులు కూడా మణిదీప దర్శనము చేసుకొని ఆ అమ్మ పాదాలకి పెనవెళ్ళారు. ఈ విధముగా ఈరోజు ఈ ప్రవచనం విన్న మీ అందరికీ కూడా మణిదీప దర్శనము, జగన్మాత యొక్క దర్శనము కలిగి జీవితములో హాయిగా ఉండి మరుజన్మలలో అమ్మ సేవకులై వర్ధిల్లుదురుగాక. తదాస్తు. ఓం శ్రీమాత్రే నమః. ఈ ప్రవచన విన్న మీ అందరికీ సకల శుభములు కలుగునుగాక. నిత్యానందముతో వర్ధిల్లుదురుగాక. మీ పిల్లలకు సరస్వతి కటాక్షము లభించునుగాక. ఆత్మలో మీరందరూ కూడా మన దీపం వెళ్ళి తిరిగి వచ్చెదరుగాక. బెజవాడ దుర్గమ్మ బలము నిచ్చునుగాక. బెజవాడ దుర్గమ్మ బలము నిచ్చునుగాక. పరమశివుడు నిన్ను పోషించునుగాక. విష్ణయ్య నిన్ను వీరించునుగాక. బ్రహ్మయ్య నీకు బలము నిచ్చునుగాక. విజయము విజయము ఈ పాట వినువారి కచ్చరబ వీరుడరారము వీరుడరారము. తదాస్తు.